నమస్తేనే.
నమస్తే అన్న.
మీరు ఆటో నడుపుతారా?
ఆటో నడుపుతున్నా.
ఓకే, ఎక్కడన్నా మీది ఉండేది ఎక్కడ?
ఈయన జూబ్లీహిల్స్ అన్న. ఈయన జూబ్లీహిల్స్.
జూబ్లీ హిల్స్లో. అంటే ఏ ఏరియాలో ఉంటారు?
ఈ కార్మినర్.
కార్మిక్ నగర్. ఓకే, ఎన్ని ఓటర్లు ఉంటాయని, ఎంతమంది ఓటర్లు ఉంటారు ఈ కార్మిక్ నగర్లో?
చాలా ఉంటుంది అన్న, చాలా.
చాలా మంది ఉంటారా? అంటే ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారా?
ముస్లిం ఎక్కువ ఉంటుంది.
ఓకే, మీరు ముస్లిమేనా?
ముస్లిం.
అవునా? ఏ పార్టీ వైపు ముస్లిమ్స్ మొత్తం?
ఇప్పుడు అందరు ఎంఐఎం నుంచి అసదుద్దీన్ వచ్చారు. ఎందుకంటే ఇండిపెండెంట్ అంటే మా పేరు కూడా తీసుకు చెప్పరు, అందరు నవీన్కు సపోర్ట్ చేయమన్నారు. ఇది కూడా ఫస్ట్ పాయింట్ నవీన్ అన్నకి.
ఓకే,
నవీన్ అన్నకు ఫుల్ మైనారిటీ ఫుల్ సపోర్ట్ ఉంటుంది ఇప్పుడు. ఇది
ఓకే, అంటే మీరు అంతా ఎంఐఎం పార్టీ వాళ్ళ?
అంతా కదా అన్న, అందరు ఎంఐఎం పార్టీ కావారు. ఇంతకు ముందు కూడా నవీన్ అన్నకు సపోర్ట్ చేసినాం, ఎంఐఎంతో సపోర్ట్ చేసినాం, ఇండిపెండెంట్ కూడా సపోర్ట్ చేసినాం. ఇప్పుడు కూడా నిలబడినా కదా, ఇప్పుడు కూడా నవీన్ అన్నకు సపోర్ట్ చేస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు ముస్లిమ్స్ అందరూ అసదుద్దీన్ చెప్పిండని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారా అట్లేమన్నా?
అది అదే ఆయన కూడా చెప్తే కూడా చేద్దాం, చెప్పకపోయినా కానీ నవీన్ అన్నకు వేసినాం.
ఓకే, సో ఎందుకు naveen yadav? ఎందుకు naveen yadav?
ఎందుకంటే మాకు చాలా హెల్ప్ చేసినారు వాళ్ళు. ఇంతకుముందు ఈ ఎమ్మెల్యేనే చాలా ఆటో స్టాండ్ తీసేరా బాయ్, నువ్వు మా దగ్గర పని చేస్తలేదు, అన్న దగ్గర పోయినాం, అన్న ఇట్లా చెప్తున్నారు అంటే ఎవరన్నారు మా నా ఎమ్మెల్యే గారు అట్లా చెప్పినాం, అన్న కొద్దిగా సాల్వ్ చేసినారు. చాలా చాలా మంది ఆటో స్టాండ్కు సాల్వ్ చేస్తారు.
మీరేమో naveen yadav ఫ్యామిలీ మంచోళ్ళు అంటున్నారు, brs వాళ్ళు ఏమో మంచోళ్ళు కాదు, చెడ్డోళ్ళు, రౌడీ షీటర్లు, వాళ్ళ పైన కేసులు ఉన్నాయని చెప్పి brs పార్టీ వాళ్ళు అంటారు.
లేదన్న తప్పు అన్న, ఆయన రౌడీలు కాదన్న. ఇప్పుడు నేనే పోతా, నేనే పోయి అన్న నాకు ఇట్లా సమస్య వచ్చింది, సమస్య ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారు, ఆలోచిస్తారు, ఏంది రాబోయే సంగతి చూడు అంటారు. అప్పుడు కొంతమంది ఇలా అన్న నా మీద కేసు అవుతుంది అనుకో, అన్న కేసు చేయకురా భయ్, మేము మాకు ఈ కేసు, ఆయన రౌడీలు కాదు, మేము ఏదైనా చేస్తే మాకు ఇదే, ఈ మా మనుషులు ఎట్లా చెప్తారు వాళ్ళు.
ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీని చూసి naveen yadav ఓటేద్దాం అనుకుంటున్నారా, లేదు naveen yadav కోసమా?
naveen yadav కోసం.
naveen yadav కోసం. అంటే పార్టీ పైన ఏమైనా వ్యతిరేకత వచ్చిందా కాంగ్రెస్ పార్టీ పైన?
ఏం లేదు.
ఏం లేదు. ఇప్పుడు ఈ brs వాళ్ళ సానుభూతి ఉంటుంది, ఆయన చనిపోయింది కదా మాగంటి గోపీనాథ్, ఏముండదా?
ఆయనకి రాజకీయం ఏం తెలియదు అన్న. ఎందుకంటే నవీన్ అన్న చాలా తిరిగారు, నవీన్ అన్న 20 సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు, అందరికీ తెలుసు, చాలా మంది గుర్తుపడతారు ఆయనకి, ఆయన పేరు చెప్తే చాలు.
ఇప్పుడు మీ ముస్లిం ఓట్లు brs కు కాంగ్రెస్ కే పడతాయా, బీజేపీకి ఏమన్నా పడే అవకాశం ఉందా?
బీజేపీ కంటే కష్టమే, ఎందుకంటే కాంగ్రెస్కి ఎక్కువ ఇప్పుడు.
ఆయన కూడా బాగానే తిరుగుతుంటారు దీపక్ రెడ్డి, గతంలో పోటీ చేసి 25,000 ఓట్లు వచ్చినాయి కదా.
అంతే, ఇప్పుడు అది కూడా రాదు, ఇప్పుడు అంతే, ఇప్పుడు అంతే పక్కా 50,000 మించిన మెజారిటీ కాంగ్రెస్ గెలుపు.
అది కూడా ఓకే, గెలుస్తాడు అయితే? ఓకే, పైసలకి ఏమైనా అమ్ముడు పోతారా జూబ్లీ హిల్స్ వాళ్ళు?
లే లే లే, ఇది తప్పు అన్నది, ఇది తప్పు,
అరే ఎంతో కొంత 5,000 6,000 అడుగుతారు కదా, అట్లేముండదా?
తప్పు తప్పు, అది అసలు ఏం లేదు.